ఒకసారి వార్త చూడండి. రొమ్ము క్యాన్సర్ రాజధానిగా హైదరాబాద్ అట. Breast Cancer కేసులు హైదరాబాద్లోనే ఎక్కువగా ఉన్నాయట. సగటున దేశంలోనే అత్యధిక కేసులు మన హైదరాబాద్లో ఉన్నాయట. Breast Cancer సంబంధించిన కేసులు మన దగ్గరే ఎక్కువగా ఉన్నాయట. జాతీయ సగటు లక్షకు 26.6, హైదరాబాద్ సగటు 54. ప్రతి లక్ష మందిలో 26 మందికి పైన ఈ వ్యాధి బారిన పడితే రొమ్ము క్యాన్సర్ బారిన హైదరాబాద్లో ఆ సగటు డబల్ ఉన్నది. యావరేజ్ ఎంత? 54 మందికి వస్తున్నదట. తర్వాతి స్థానంలో చెన్నై, తర్వాత బెంగళూరు, ముంబై, ఢిల్లీ. ఆలస్య వివాహాలు, ఆలస్య ప్రసవాలు, పిల్లలకు ఎక్కువ కాలం పాలు ఇవ్వకపోవడం, అధిక బరువు కారణాలు. స్టార్ ఆసుపత్రి ఆంకాలజిస్ట్ డాక్టర్ సాయినాథ్ వెల్లడి. సో ఒక్కసారి చూడండి ఎంత భయంకరమైన సిచ్యువేషన్ ఇది. మరి ఎందుకు ఈ పరిస్థితి ఉందంటే రకరకాల కారణాలు కనబడుతున్నాయి. జీవన శైలి ఒకటి, లేటుగా మ్యారేజెస్ అవ్వడం, ఆలస్యంగా ప్రెగ్నెన్సీ డెలివరీలు అవ్వడం, అండ్ ఇంకొకటి పిల్లలకి పాలు ఇవ్వకపోవడం కూడా ఇది ఒక ప్రధానమైన కారణం కింద కనిపిస్తున్నదట. సో దానివల్ల Breast Cancer వస్తున్నదట మహిళలకి. అధిక బరువు, వాయు కాలుష్యం కూడా ప్రధాన కారణాలట. ఒకప్పుడు అరుదుగా కనిపించే రొమ్ము క్యాన్సర్ కేసుల సంఖ్య ఇటీవలి కాలంలో పెరుగుతోందట. మరీ ముఖ్యంగా ఈ విషయంలో హైదరాబాద్ అగ్రస్థానంలో ఉందట. చాలా భయంకరమైన విషయం ఇది. స్టార్ ఆసుపత్రి డాక్టర్ చెప్తున్నట. దేశంలో రొమ్ము క్యాన్సర్ పైన జరిగిన పలు అధ్యయనాలు, మెడికల్ జర్నల్స్లో ప్రచురితమైన అధ్యయన నివేదికలను పరిశీలించి ఈ కీలక అంశాలు వెల్లడించారు. అమెరికాలో గడిచిన 2 దశాబ్దాలుగా రొమ్ము క్యాన్సర్ కేసుల రేటు స్థిరంగా ఉన్నది, అంటే కొనసాగుతున్నది కానీ పెరగలే. కానీ భారత్లో 21% మేర పెరిగిందట. విదేశాల్లో 90% కేసుల్లో ఈ సమస్యను మొదటి దశలోనే గుర్తిస్తుంటే మన దగ్గర చాలామంది 3-4 దశల్లో ఉన్నప్పుడు ఆసుపత్రికి వస్తున్నారట. అప్పటికే పరిస్థితి చేయి దాటిపోతోందని ఆయన ఆవేదన వెలిబుచ్చారు. విదేశాల్లో స్క్రీనింగ్ విస్తృతంగా జరుగుతోంది, మన దగ్గర చాలా తక్కువగా జరగడమే ఈ ఆలస్యానికి కారణం. దేశంలో రొమ్ము క్యాన్సర్ కేసులు 2000 ఇయర్లో ప్రతి లక్ష మందికి గాను సగటున 22, 2022 నాటికి ఆ సగటు 26 కేసులకు చేరింది. అమెరికాలో ఈ సగటు 130 నుంచి 135 దాకా ఉన్నది. కానీ 2 దశాబ్దాలుగా అక్కడ స్థిరంగానే ఉంది కానీ పెరగలేదట. అమెరికాతో పోల్చుకుంటే మనం బెటరే, బట్ మన దగ్గర రేషియో పెరుగుతూ వస్తున్నది, కానీ అక్కడ పెరగలే, కాన్స్టెంట్గా అట్లే ఉన్నది. ఎందుకంటే వాళ్ళు తీసుకుంటున్నటువంటి చర్యలు మీన్స్ ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి స్క్రీనింగ్ చేయడం వీటన్నిటితో తగ్గుతున్నది. హైదరాబాద్లో ఈ సగటు 54 ఉందట. అంటే ప్రతి లక్ష మందికి 54 కేసులు అవుతున్నాయట. జాతీయ సగటుతో పోలిస్తే ఇది దాదాపుగా రెట్టింపుగా ఉన్నది. మన భాగ్యనగరం తర్వాతి స్థానంలో చెన్నై 45 మంది, అంటే ప్రతి లక్ష మందిలో. బెంగళూరు 46, ముంబై 34, ఢిల్లీ 38, పూణే 30 ఉన్నది. 2022లో భారతదేశంలో 1,92,020 రొమ్ము క్యాన్సర్ కేసులు నమోదైనాయట. 2022లో 98,337 మరణాలు నమోదైనాయట.
అంటే దాదాపు 1,00,000 మంది చచ్చిపోయారు. ఇది దేశంలో మహిళలకు వచ్చే క్యాన్సర్లలో 26.6% వాటాతో మొదటి స్థానంలో ఉన్నది. మహిళలకు వచ్చే క్యాన్సర్స్లో మెయిన్ క్యాన్సర్ ఏంటంటే రొమ్ము క్యాన్సరే. హైదరాబాద్లో రొమ్ము క్యాన్సర్ కేసుల సంఖ్య ప్రపంచంలోని పలు ప్రధాన నగరాలతో సమానంగా ఉంటుంది. ఆయా నగరాల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ విస్తృతంగా జరుగుతుంటే ఇక్కడ చాలా తక్కువగా జరుగుతోంది. దీనివల్ల ఎక్కువ మంది మహిళల్లో ఈ సమస్య ఆలస్యంగా బయటపడుతోంది. కారణాలు ఏంటంటే ఆలస్యంగా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, ఆలస్యంగా పిల్లల్ని కంటున్నారు. ఇటీవలి కాలంలో పెరిగింది. శాస్త్రీయ ఆధారాలను బట్టి త్వరగా పిల్లలను కనే మహిళలతో పోలిస్తే 30 ఏండ్ల తర్వాత బిడ్డలకు జన్మనిచ్చే మహిళలకు ఈ రొమ్ము క్యాన్సర్ ముప్పు చాలా ఎక్కువగా ఉంటుందట. 30 ఏళ్ల తర్వాత ప్రతి అదనపు సంవత్సరంతో ఈ ముప్పు పెరుగుతూ ఉంటుందట. యుక్త వయసులో గర్భం దాలిస్తే రొమ్ము కణాలు త్వరగా పరిణితి చెంది క్యాన్సర్ కారకాల నుంచి రక్షణ కల్పిస్తాయట. అలాగే పిల్లలకు ఎక్కువ కాలం పాలివ్వడం వల్ల కూడా రొమ్ము క్యాన్సర్ బారిన పడే ప్రమాదం తగ్గుతుందట. అలాగే ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని తీసుకోవడం, శారీరక శ్రమ లేకపోవడం వల్ల ఊబకాయం బారిన పడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోందట. దీనివల్ల మహిళల్లో ఈస్ట్రోజన్ స్థాయి పెరిగి రొమ్ము కణాలు హార్మోన్స్కు ఎక్స్పోజ్ అయి క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉందట. పిల్లలకు పాలిచ్చేటప్పుడు ఈస్ట్రోజన్ స్థాయి తగ్గుతుందట. సో ఇవ్వకపోయిన వాళ్ళకి ఈ సమస్య ఎక్కువగా ఉంటుందట. అలాగే ఋతుక్రమం ఆగిపోయిన మహిళల్లో కూడా ఊబకాయం వల్ల రొమ్ము క్యాన్సర్ బారిన పడే ప్రమాదం 30 నుంచి 40% పెరుగుతుంది. ఇక మారిన కాలమాన పరిస్థితుల రీత్యా చాలామంది మహిళలు రాత్రిపూట ఉద్యోగం చేస్తున్నారు. దీనివల్ల మెలటోనిన్ ఉత్పత్తి తగ్గి ఈస్ట్రోజన్ స్థాయి పెరుగుతుందట. మెలటోనిన్ సరిగ్గా ఉత్పత్తి కాకపోవడం వల్ల DNA దెబ్బతిని క్యాన్సర్ బారిన పడే ముప్పు పెరుగుతుంది. వీటన్నింటికీ తోడు వాయు కాలుష్యం, మద్యపానం వంటివి కూడా రొమ్ము క్యాన్సర్ కేసుల సంఖ్యను పెంచుతున్నాయట. సో ఇట్లా ఇంత దారుణమైన సిచ్యువేషన్ మనకు కనబడుతున్నది. వాయు కాలుష్యం కూడా ప్రధానమైన కారణం ఏంటంటే మనం పీల్చే గాలి. చలో, సో దీని మీద ప్రభుత్వాలు కూడా అవగాహన కల్పించాలి ఎప్పటికప్పుడు. ఈ జ్వరం టెస్టులు కాదు చేయాల్సింది, ఇట్లాంటి టెస్టులు చేయాలి. క్యాన్సర్ టెస్టులు ఇట్లాంటివి చేస్తే కేసులు బయటపడితే ఫస్ట్ స్టేజ్లోనే వాళ్ళకి ఆ ప్రమాదం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.